ఓపెన్ చేస్తే సిసిలియా అనే అమ్మాయి తాను చేస్తున్న చర్చిలో ప్రజలు సరిగ్గా రావడం లేదు అని కొన్ని మైళ్ళ దూరంలో ఉన్న చర్చిలో జాయిన్ అవడానికి కారులో వెళ్తది. ఆ చర్చిని చూసిన సిసిలియా ఆశ్చర్యపోతది. ఎందుకంటే అది చాలా పెద్ద చర్చ్. అందులో వయసు అయిపోయిన ముసలి వాళ్ళకి ఆశ్రమం. అక్కడ తనకి ఇసాబెల్ అనే అమ్మాయి చర్చ్ మొత్తం తిప్పి చూపిస్తుంది. తర్వాత తన రూమ్ కి తీసుకెళ్తుంది. నువ్వు రేపు ప్రమాణ స్వీకారం చెయ్యాలి. ప్రమాణ స్వీకారం చెయ్యకపోయినా పర్వాలేదు, కానీ వచ్చిన దారిలోనే తిరిగి వెళ్ళిపో, ఆ దేవుడు నిన్ను క్షమిస్తాడు అంటది. సిసిలియాకి ఒక్కసారిగా ఏమీ అర్థం కాదు ఇసాబెల్ ఎందుకు అలాగ అన్నాదో. అక్కడ తనకి ఒక అమ్మాయి ఫ్రెండ్ అవుతది. తన పేరు క్యాండిలీనా. తన పక్క రూమ్ లోనే ఉంటది. సిసిలియా ప్రమాణ స్వీకారం చేయడానికి సిద్ధమవుతుంది. చర్చిలో నల్లటి బట్టలు వేసుకుని ప్రజలు నుంచొని తన వైపు చూస్తూ ఉంటారు. తను ఒక క్యాండిల్ పట్టుకొని వస్తది. తనని ఫాదర్ డెటాస్కర్ స్టేజ్ పైకి తీసుకువెళ్తాడు. పైన పాస్టర్ ప్రేయర్ చేస్తా ఉంటాడు. మాతో కలిసి ఇకపై దేవుడి సేవ చేయడానికి ఆహ్వానిస్తున్నాం.